హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Rani. Welcome back to Rani Chethi Vanta. ఈరోజు వీడియోలో వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చండి. పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంకాయ వేసిన సంగతి కూడా తెలియదు, అంత రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ చిన్న పెనం పెట్టుకొని 1.5 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పచ్చిమిరపకాయలు చిన్నగా స్లిట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా జీలకర్ర ధనియాలు వేసుకోండి. పచ్చడికి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఉంటుంది. జీలకర్ర ధనియాలు వేసిన వెంటనే మంట సిమ్ చేసుకొని మాడకుండా వేయించుకొని చిన్న ప్లేట్ are బౌల్లోకి షిఫ్ట్ చేసేయండి. తర్వాత అదే పెనుములో కొద్దిగా నూనె వేసుకొని ఫ్రెష్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను జాగ్రత్తగా పెనుములో వేసుకోండి. మీకు ఒక చిన్న టిప్ అండి, మీరు వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి, వంకాయలు పాడవకుండా ఉంటాయి. వంకాయలు వేసిన వెంటనే కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు 10 to 12 మినిట్స్లో మంచిగా వేగిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు తెల్లగడ్డపాయలు కొన్ని వేసి 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయండి. చల్లారాక మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీరు మిక్సీ వేసేటప్పుడు నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. నీళ్లు వేసి మిక్సీ చేస్తే పచ్చడి కాస్త పేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే పచ్చడి కలిపేటప్పుడు జార్ కడిగిన నీళ్ళు అన్నీ వేసుకుంటాం కాబట్టి పల్చగా అయిపోతుంది. సో నీళ్లు వేసుకోకండి. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక కూరగిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందామండి. నేను చేసిన వంకాయ పెరుగు పచ్చడి వచ్చేసి ముగ్గురికి సరిపోతుంది. నేను కాల లీటర్ పెరుగు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు పెరుగుని స్మూత్గా చేసుకొని వంకాయ పచ్చళ్ళలో వేసి కలిపేద్దాం. పెరుగు వేసి బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు చాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా తాలింపు పెట్టేస్తే మన వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక చిన్న ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలి. మీకు కావాలంటే ఉద్దిపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఈ తాలింపు పచ్చడిలో కలిపేస్తే మన వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.